ఇదేమిటో తెలుసా? పంచదార బెల్లం. బెల్లం కరిగిందా? ఇది దగ్గర బెల్లం పంచదార కలిపి పాకం పడుతున్నాం. ఎందుకో తెలుసా? ఎందుకో తెలిస్తే చూడాలా, చూద్దురుగానండి. ఇలా వచ్చేద్దాం. ఇలా వచ్చేస్తే ఇక్కడ ఏముంది? సేమియా సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యం కూడా వేపేసామండి. ఆ బాండీలోనే బెల్లం కరగబెట్టిపోతే చాలా టేస్ట్ వస్తుందండి. పొంగల్లో అయినా సరే, సేమియా పాయసంలో అయినా సరే అలా కరగబెట్టిపోతే బాగుంటుంది. అందుకే అనమాట అలా కరగబెట్టా. కరగాలి ఇంకా బాగా. అది అలా కరిగిన తర్వాత పోసుకుంటే పోయి. ఇదిగో ఇక్కడ పాలు కూడా కాగబెట్టుకున్నాం. ఈ పాలు కూడా కాగబెట్టుకున్నాం. ఈ కాగబెట్టిన పాలు ఇప్పుడు దీంట్లో పోసేద్దాం.
నాకు ఫస్ట్
చల్లారిన దాకా పోసుకుందాం, ఇరిగిపోతాయి మళ్ళా. ఇరిగిపోతాయి. చల్లారిన తర్వాత పోసుకుందాం. ఇవైతే దగ్గరకు వచ్చేసినాయి. బాగా వేపి జీడిపప్పులు కిస్మిస్లు లేవేంటి అనుకుంటున్నారా? అప్పుడప్పుడు అవి లేకుండా వేసుకొని తినాలి అండి. పద్దాక వాడితే అట్టయి. అది సంగతి. కొంతమందికి యాలక్కాయలు ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఇష్టం ఉండవు కదా. సింపుల్గా సేమియా పాయసం అండి, సగ్గుబియ్యం సింపుల్గా. కట్టేస్తా, కట్టేసావా? కట్టే పోసే దగ్గర పోసేస్తున్నాం చూడు. కట్టే అయ్యయ్యా అదేలా సెగలో పెడతా.
ఇదే
ఈలోపు చిన్న గ్లాస్లో ఇది ఇలా వాడబట్టుకోవాలండి. నేను అది పట్టుకోనా? ఇట్టా వడేసుకుంటే ఏదన్నా నలుపులు ఉంటే యాలక్కాయలు కూడా వేసేసామండి. నేను యాలక్కాయలు వేయలేదు అనుకుంటున్నా. ఇదిగో యాలక్కాయలు కూడా వేసాం. ఇలా కరగబెట్టిపోతే నలకలో పాడు ఉంటే పోతాయి అన్నమాట సేమియాలో. అవునంటారా? అద్దె వెరైటీగా వేస్తున్నాం కదా సేమియా పాయసం, సగ్గుబియ్యం. పాలు కూడా పోసేద్దాం. ఉడికినీళ్ళే. పొయ్యి వేడిగా ఉందిగా, వాడుకుందాం దాన్ని కూడా. కొద్దిగా రవ్వంత నెయ్యి కూడా వేద్దామండి. సూపర్ ఉంటుంది నెయ్యి ఎత్తే.
వాటిలో
రాట్ల అది కరగాలి కదా, స్పూన్ పెట్టి లేదు.
గమ్మత్తు.
అదే పొయ్యి మీద వేడి చేస్తాం మళ్ళా. ఇదే పొయ్యి మీద కొంచెం వేడి చేసి కాస్తంత నెయ్యి వేస్తే ఉంటుందండి దీంట్లో. సేమియా పాలు పోయలేదు అనుకుంటున్నా, పోసే ఇక పాలు కూడా
కొంచెం
ఎరగలేమ్మా, అన్నీ మనం సంపాళంగా వేసాం కాబట్టి ఎరగదు అది. కట్టేసేయి, పోసేసి కూడా పోసే, పాలు కూడా పోసేస్తున్నామండి. మేగడతో సహా పోతే టేస్ట్ బాగుండిద్ది. అది దగ్గర సేమియా పాయసం రెడీ. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కొంచెం సెలవు బాగున్నాయండి సేమియా పాయసం. కాలుతుందా? మెల్లిగా కొద్దిగా కాలుతుందా? అయిపోయింది సేమియా పాయసం. రండి అందరం తాగుదాం తలా గ్లాస్.